కోటీశ్వరులు కావాలి అంటే రాత్రి సమయంలో cheyavalasina panulu, చేయకూడని పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. మనకు చాణక్యుడు చెప్పిన నీతి ప్రకారం రాత్రి సమయంలో కొన్ని పనులు అనేవి చేయకూడదు అని చెబుతున్నాడు. అవేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే రాత్రి సమయంలో మీరు చేసే ప్రేమకు సంబంధించిన ఏవైనా వ్యవహారాలు ఉంటే ఖచ్చితంగా రాత్రి 3 లోపే అవన్నీ పూర్తి చేసుకోవాలి. అంటే మనకు 12 నుండి 3 గంటల లోపు ఆ పనులన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. అలా చేసుకోకపోయినట్టు అయితే గనక మీకు దురదృష్ట లక్ష్మి వచ్చి చేరుతుంది. ఎందుకంటే రాత్రి 12 నుండి 3 లోపే మీకు ప్రేమకు శృంగారానికి సంబంధించిన పనులన్నీ కూడా రాత్రి 12 గంటల నుండి 3 గంటల లోపే పూర్తి చేసుకోవాలి. లేదంటే ఆ సమయం దాటిన తర్వాత శాస్త్రపరంగా శృంగార పనులు చేయడానికి నిషేధం. ఎందుకంటే ఆ సమయంలో బ్రాహ్మీ ముహూర్తం మొదలవుతుంది 3 గంటల నుండి. అంటే రాత్రి 12 నుండి 3 లోపే ఖచ్చితంగా మీ శృంగారానికి ప్రేమకి సంబంధించిన పనులన్నీ అయిపోవాలి. లేదంటే ఆ సమయం 3 గంటల నుండి మనకు బ్రాహ్మీ ముహూర్తం మొదలవుతుంది. ఆ సమయంలో దేవుళ్ళ పూజలు, అభిషేకాలు మొదలవుతాయి. దేవతలను పూజించడం మొదలవుతుంది. దేవలోకంలో పూజలు జరుగుతూ ఉంటాయి. ఋషులు మునులు కూడా జపాలు చేస్తూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ 3 తరువాత మీరు శృంగారానికి పాల్పడడం అస్సలు మంచిది కానే కాదు. తరువాత ప్రతిరోజు రాత్రి సమయంలో మీరు భోజనం చేసిన తర్వాత, మీరు భోజనం తరువాత మిగిలిన అంట్లు ఉంటాయి కదా. అంట్లు అంటే మనం భోజనం చేసిన తర్వాత చాలామంది రాత్రి నిద్రించేటప్పుడు చేసే తప్పు ఏంటి అంటే అంట్లు కడగరు. అవి అలానే చిందరవందరగా ఎక్కడివక్కడే పడేస్తూ ఉంటారు. అలా పెట్టడం వల్ల మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఎక్కువగా ఏర్పడుతుంది. అంతేకాకుండా అమ్మవారు మీ ఇంట్లోకి రావడానికి ఇష్టపడరు. కాబట్టి అమ్మవారు ఎక్కడ పరిశుభ్రత ఎక్కువగా ఉంటుందో, ముఖ్యంగా వంటగదిలో ఎక్కడైతే వంటగది నీట్గా ఉంటుందో, ఎక్కడైతే రాత్రి వేళలో భోజనం తర్వాత గిన్నెలు కడిగి వంటగదిని నీటిగా సర్ది పెడతారో ఆ ఇంట్లోకి అమ్మవారు రావడానికి ఎక్కువగా ఇష్టపడతారు. ఎప్పుడు కూడా రాత్రి భోజనం అయిన తర్వాత గిన్నెలను కడగకుండా వంట రూమ్ని చిందరవందరగా ఉంచడం అస్సలు మంచిది కాదు. అలా చేయడం వల్ల నెగిటివ్ ఎనర్జీ వల్ల మనకు జబ్బులు వ్యాపించే అవకాశం కూడా ఉంది. అంతేకాకుండా వారి యొక్క అనుగ్రహం కూడా కలగదు. ఇక రాత్రి సమయంలో ఖచ్చితంగా గిన్నెలను కడిగేసి పడుకోండి. ఇంకో ముఖ్యమైన విషయం, మనం చాలామంది రాత్రి సమయంలో ముఖాన్ని కడుక్కోకుండా పడుకుంటూ ఉంటారు. అలా చేయడం వల్ల ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. వారి ఒంట్లో కూడా నెగిటివ్ ఎనర్జీ ఏర్పడుతుంది. అలా నెగిటివ్ ఎనర్జీ వల్ల జబ్బులు వ్యాపించే అవకాశం కూడా ఉంది. అందుకని ప్రతిరోజు నిద్రించే సమయానికంటే ముందు కాళ్ళు, చేతులు, ముఖాన్ని నీటితో కడుక్కొని తుడుచుకొని నిద్రించాలి. అలా చేయకపోతే మీకు నెగిటివ్ ఎనర్జీ వల్ల జబ్బులు ఏర్పడి ఆ జబ్బులు అనేవి మీ ఇంట్లో ఉన్న వారిపై అందరిపైన ప్రభావం చూపుతాయి. కాబట్టి ఖచ్చితంగా నిద్రించే కంటే ముందు మీరు కాళ్ళు, చేతులు, ముఖాన్ని కడుక్కొని నిద్రించాలి. ఇక అంతేకాకుండా సాయంకాలం సమయంలో ఏ మహిళ అయితే నిద్రిస్తుందో వారి ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీ దేవత వారి ఇంటికి రానే రాదు. కాబట్టి సాయంకాలం సమయంలో ఎవ్వరు కూడా నిద్రించరాదు. ఆ సమయంలో పూజలు, యోగాలు, యజ్ఞాలు జరుగుతాయి. కాబట్టి ఆ సమయంలో నిద్రించడం కానీ, ప్రేమలకి సంబంధించి అంటే శృంగారానికి సంబంధించిన పనులు కానీ నిషేధం మన శాస్త్రం ప్రకారం. ఆ సమయంలో అంటే 5 దాటిన తరువాత ఎవరైతే నిద్రిస్తారో, ఎవరైతే శృంగారానికి పాల్పడతారో అలాంటి వారి ఇంట లక్ష్మీదేవి నిలకడగా ఉండదు. అంతేకాకుండా అవి మన శాస్త్రపరంగా కూడా నిషేధించబడినవి. ఆ సమయంలో కేవలం పూజలు, హోమాలు, యజ్ఞాలు జరుగుతూ ఉంటాయని మన శాస్త్రం పేర్కొంది. అంతేకాకుండా సాయంకాలం సమయంలో భోజనాలు కూడా చేయకూడదు. ప్రతి మహిళ కూడా తెలుసుకోవాల్సిన విషయం, సాయంకాలం వేళ భోజనాలు చేయకూడదు. సాయంకాలం వేళ నిద్రించకూడదు. 7 తరువాత దువ్వరాదు. చీపిరిని ఈశాన్యం దిశలో పెట్టకూడదు. తుక్కుని అంటే మనం ఇల్లు ఊడ్చిన తుక్కుని ఈశాన్యం దిశన ఉంచకూడదు. చీపిరిని ఎప్పుడు నిలబెట్టకూడదు. చీపిరిని ఎప్పుడు కూడా పడుకోబెట్టి ఉంచాలి. ఎప్పుడైనా చీపిరిని మీరు నిలబెట్టినట్టు అయినా, ఈశాన్యం దిశలో తుక్కుని ఉంచినట్టు అయినా, ఈశాన్యం దిశ అంటే కుబేర స్థానం కాబట్టి ఆ కుబేర స్థానంలో మీరు తుక్కుని ఉంచినట్టు అయితే కుబేరునికి కోపం వచ్చి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక చీపిరిని పడుకోబెట్టకుండా ఎప్పుడైతే నిలబెడతారో అప్పుడు లక్ష్మీదేవతకి కోపం వచ్చి మెల్లిమెల్లిగా మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. అంతేకాకుండా చీపిరిని ఎప్పుడు కూడా తన్నకూడదు. కాలితో తన్నడం కానీ ఇలా చేస్తే లక్ష్మీదేవి తక్షణం మీ ఇంట్లో నుండి వెళ్ళి అష్టకష్టాలు మిమ్మల్ని పెడుతుంది. ఇంకా ఇలాంటి ఎన్నో శాస్త్రోక్తమైన విషయాలు తెలుసుకోవాలి అనుకుంటే గనక మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టు అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ అన్నీ కూడా మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి.